ఒక్క కూడా డాక్టర్ ఉన్నాడా ఎప్పుడు? ఒక్క నర్సు కూడా ఉండకూడదా? ఆమె 5 నిమిషాలు ఆగితే ఏమవుతుంది?
లేదు. సిరివెల్ల గవర్నమెంట్ హాస్పిటల్లో నేను ఉదయం 8 గంటలకి నేను హాస్పిటల్ బాబుకి కుక్క కరిచిందని వస్తే నర్సు మేడం వచ్చేసి ఈమె స్వీపరు, ఈమె తప్ప హాస్పిటల్లో ఎవరు లేరు. మేడం వచ్చేసి ఆటో ఎక్కుతుంటే నేను మేడం బాబు కుక్క కరిచిందని పోయి అడిగితే మేడం ఇంకొక నర్సు వస్తుంది, ఆమె వచ్చేంత వరకు వెయిట్ చేయమని చెప్పినారు. ఎవ్వరు లేరు హాస్పిటల్లో.
ఇది మండలము, మండలం ఉంటే సిరివెల్ల మండలం ఒక్క కూడా డాక్టర్ ఉన్నాడా ఎప్పుడు? ఒక్క నర్సు కూడా ఉండకూడదా? ఆమె 5 నిమిషాలు ఆగితే ఏమవుతుంది?
లేదు. దీని గురించి నేను కలెక్టర్ మేడం కన్ఫామ్గా ఫిర్యాదు చేస్తాను. కలెక్టర్ మేడంతో మాట్లాడతాను. ఇప్పుడు కలెక్టర్ మేడంతో మాట్లాడిన తర్వాతనే ఇప్పుడు ఒక 10 నిమిషాల్లో నేను ప్రతి ఒక్కరికి కాల్ చేసి చెప్తాను.
సిరివెల్ల గ్రూప్ में लगा।
ఇది సిరివెల్ల గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంత దారుణంగా ఇది చేస్తారా? నా కళ్ళ ముందరనే మేడం ఆటో ఎక్కితే నేను ఆటోలో నుంచి దగ్గర పోయి నేను మేడం బాబు కుక్క కరిచింది అని చెప్తే ఇంకొక మేడం వస్తుంది ఆ డ్యూటీకి అని చెప్పింది. ఒక్కరు లేరు స్టాఫ్, ఏ ఒక్కరు లేరు ఏ రూమ్లో కూడా. చూడండి, చెప్తాను.